దోస్తులు వచ్చేసాను.
ఎందుకు ఇట్లా సతాయిస్తావు నన్ను?
ఇట్టటోళ్ళు ఉండకూడదండి సమాజంలో.
ఎందుకు?
నా చేత రూపాయి 2 రూపాయలు ఖర్చు పెట్టించింది ఎక్స్ట్రా ఊరికనే.
ఇంకా ఉన్నాయి, దండిగా ఉన్నాయి ఇంట్లో. నాకు మట్టికాయ నచ్చదు.
అవి తెచ్చి అర్ధగంట సేపు అయింది, పక్కన పెట్టి కథలు కథలు చేస్తూ ఉంది. చూసినారా విదేశాలు? ఇట్టంట ఇట్ట.
ఏం చేయాలి?
ఒకసారి అను, మళ్ళీ ఒకసారి అను. ఓయమ్మ వచ్చిందమ్మా మా బేబీ, పొట్టి బేబీ.
తలనొస్తుంది, కన్ను నొస్తుంది, అందుకే స్పెట్స్ పెట్టుకున్నా, అయినా కానీ తగ్గట్లా. ఏం చేయాలా చెప్పు.
ఒక పని చేయలేకపోతే 10 నిమిషాలు కళ్ళు తీసి పక్కన పెట్టు. ఊహూ.
నన్ను చాలా చీప్గా మాట్లాడుతున్నా.
ఏంది గట్లా చూస్తున్నావు అయితే?
ఎట్లా చూడాలి? ఇట్లా చూడాలా?
పొడిసే ఎద్దు చూసినట్టు చూస్తున్నావు బేబీ.
నేనంటే నేను ఎద్దునా? నువ్వు ఎద్దనే, నేను ఎద్దనే. బెండకాయలు తెమ్మని చెప్పిన, అంతేగాని
నువ్వే ఎద్దని. నేను చిన్నప్పుడు లంగోటాలు వేసుకునే వయసులోనే ఎద్దులతో సేద్యం చేసిన.
లంగోటా అంట ఫ్రెండ్స్, లంగోటా వేసుకున్నాడంట ఫ్రెండ్స్.
నువ్వు ఎద్దులాగా చూస్తే భయపడే రకం కాదేడా.
కాస్ట్ ఎంత? ఎల్లుల్లిపాయలు. ఎల్లుల్లిపాయలు ఏంది ఏం బాగాలేవే
మాటిని సహా పట్టి దున్నినాను పొలాలు.
ఫ్రెండ్స్. నేను మటికాయలు తెమ్మని చెప్పలేదు ఫ్రెండ్స్. నాకు అసలు మటికాయలే నచ్చవు. నాకు మటికాయలు చూస్తేనే మంట.
నాకు కూడా కొన్ని కొన్ని నచ్చవు ఫ్రెండ్స్, కానీ భరిస్తుండే తప్పదు కదా.
మర్యాదగా మాట్లాడితే బాగుంటుంది.
ఒరే ఏదో కొన్ని కొన్ని అన్నా, నిన్ను అనలేదు కదా.
నువ్వు నన్నే అన్నావు నాకు తెలుసు. ఎందుకు కన్నయ్యా హాఫ్ కిలో తెచ్చినావా?
చూసినారా దోస్తులు, గుమ్మడికాయ దొంగ అంటే నేనే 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 ముందుకు వస్తారు ఇలాంటి వాళ్ళు.
కాదు, ఒక కామెంట్ వచ్చింది తెలుసా, కన్నయ్య అంటున్నావు, వీడియో కోసం కావాలని అంటున్నావా అని అన్నారు.
లేదండి, నేను వెన్నదినే కన్నయ్యనే నిజం చెప్పాలంటే. అందుకే కన్నయ్య అంటాడు మా బేబీ, పొట్టి బేబీ.
వీడియో కోసం చేస్తున్నారా అంటే వీడియో కోసం చేయాల్సిన కర్మ మాకు అట్లా.
చెప్పు పేర్లు ఏంటి, ఏమంటారు వాటిని?
వీటిని బీన్స్ అంటాము. తెచ్చావు కదా, నీకు తెలీదా? బీన్స్ అంటారు. బీన్స్ కూడా నాకు నచ్చవు.
ఇదే ఎక్కువ ప్రోటీన్స్ ఉండేది బీన్స్లోని. ఇప్పుడు ఆడ 3 రకాల కూరగాయలు పెట్టినావు కదా, ఏటిల్లో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది చెప్పు?
బీన్స్ ఎక్కువ తినాలి. నాకు తెలీదు అమ్మో, నాకు తెలీదు నాయన.
ఫస్ట్ బీన్స్, తర్వాత చివరిలో ఉన్నాయి చూడు మట్టికాయలు అంటారు కదా చూడు, ఇక్కడ తెలంగాణలో ఏమంటారో తెలియదు.
గోరుచిక్కుళ్ళు అంటారు.
వాటిల్లో తర్వాత బెండకాయలు
నేను ఆకుకూరలు తెమ్మని ఆకుకూరలు ఏం తేలేదా?
తెచ్చినాను రా.
ఏంటో కన్నయ్య, నేను చెప్పేవి తేవు కానీ నీకు నచ్చేవి తెచ్చుకుంటావు, నాకు అందుకే కోపం వచ్చింది.
గోంగూర తోటకూర. మా దోస్తులు తొందర తొందరది లాగ్ చేయి మాకు,
ఇంత చిన్నది 10 రూపాయలు అంట.
అది చిల్లర లేదని 10 రూపాయలు ఇచ్చాడు.
10 రూపాయలే అది, అంతకంటే ఎక్కువ ఎవరు కొనరు.
వ్యాపారం 20 రూపాయలు 25 అమ్ముతాను, చిల్లర లేదు కాబట్టి ఇచ్చున్నాను.
30 అమ్ముతారులే, అట్లే చెప్తారు వాళ్ళు, ఊరికి అట్లే చెప్తారులే. కానీ
వ్యాపారం అమ్మ వ్యాపారము.
సరేలే, కాస్ట్ ఎంత ఉందో చెప్పమంటే పలకవేమి నాకు, ఎంత కాస్ట్ వచ్చినాయి?
ఇవా అన్నీ 30 30 రూపాయలే
సంచి కూడా మా అమ్మోళ్ళది ఫ్రెండ్స్, ఇది ఎత్తకొచ్చుకున్నాం.
హాఫ్ కిలో. నువ్వు కూడా మీ అమ్మోళ్ళ సొత్తే కదా, ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
మా ఆయనకు మా అమ్మలో అంటే బొల్లే కోపం.
ఊరికి తెచ్చుకునేవాడే అంట.
నేనేం తీసుకుపోనా మీ అమ్మలకు? అది చెప్పరాదు, అది చెప్పురా బాడకావు, ఏమైనా తీసుకొని పోతావు.
ఏం తీసుకోపోతావు అయ్యా? బాడుకో. ఏంది వీడియో అది? ఏంది ఇట్లా పడితే ఇట్లా మాట్లాడుతున్నావు?
ఏదో ఫ్లోలో వచ్చేసిందిలే. ఫీల్ అవుతుండవా?
ఫీల్ అవుతున్నా నేను ఫ్రెండ్స్.
అయితే నువ్వు ఫీల్ అయితే నాకేం ఇబ్బంది లేదులే. ఫీల్గా మళ్ళీ ఒకసారి ఫీల్గా
వీడియో క్లారిటీగా వస్తున్నాయా? మొన్న వీడియో మొబ్బుగా వచ్చిందంట, అందరూ అడిగినారు ఏంటి లక్ష్మి వీడియో మొబ్బుగా ఏంది కన్నా, ఉల్లిగడ్డలు ఏం బాగాలేదు మెత్తగా ఉన్నాయి.
మళ్ళీ ఒకసారి చెప్పు.
మాటలు మాడతాం తోటలు దాడతాయి కానీ హే హే అంటుంటాడు. ఏం సరుకులు బాగాలే, ఒక్క సరుకు కూడా బాగలేదు. ఓం భీం బ్రక్ అంట ఏందో మళ్ళా.
నిన్న చేసిన ఆలు కూర ఈరోజు పాసిపోయినా కానీ తిన్నది. ఫ్రెష్ కూరగాయలు తెస్తే ఒక్కటి కూడా మంచిగా తేలే.
అది చూడు ఎట్లా ఉందో ఆకు, ఏంది ఇట్లయితుంది ఇది?
బంగారంగా ఉంది.
ఏంది ఏంది అసలు ఇట్లా తెచ్చినావు, ఇట్లా పడితే అట్లా తెచ్చినావు?
మా ఈరోజు కూరగాయలే లేవు మార్కెట్. ఇప్పటిదాకా వర్షం పడింది కదా, ఒక గంట గ్యాప్ ఇస్తే అట్లా పోయి వచ్చింది.
నాకు అస్సలు నచ్చలే కూరగాయలు. వర్షం ఇదేందయ్యా ఇది? నేను ఎప్పుడు చూడలా.
దాని పేరు ఏం పేరు?
ఇదేందంట తోటకూర కట్ట.
ఏంది అది దాని పేరు?
నేను పాలకూర కాకుండా ఇది చూడు ఎట్లా పోయింది, ఇప్పుడే పాసిపోయింది. ఇది పనికొచ్చుద్ది రెండు రోజులకు.
మార్కెట్ మొత్తం మీద అదొక్కటే ఉంది. మొత్తము తీసి పెట్టుకో, కట్ చేసుకుని పెట్టుకో.
ఛీ, ఇప్పుడే ఇట్లుంది, ఈ రకంగా తెచ్చినాడు. అది ఇంకా మళ్ళాటికి ఏం పని చేస్తుంది?
ఇప్పుడు ప్రతిదీ సక్కంగా ఉండాలంటే కుదరదు మచ్చా.
చూడు ఇది కూడా పోయింది, ఇంకా పనికిరావు రేపటికి ఇవి.
అవును, అందుకే తుంచి పెట్టుకో అంటుండా.
తుంచి పెట్టినా కానీ పాసిపోతాయి. వర్షం పడిందానా అసలు కూరగాయలే బాగలేవు.
చేసుకో ఈరోజు.
ఈరోజు చేసుకోవాలనా? అంటే ఏ కూరగాయలు ఎప్పుడు తెస్తే అప్పుడే చేయాలా?
నువ్వేం అంత స్లోగా తెచ్చుండు, తీ ఫాస్ట్ తీ. ఆ కవర్లు అట్టను వాటిల్లో పడేసిన మళ్ళా.
పడేసిన గోల ఏంది ఓ
నువ్వు ఇన్ని కథలు చెప్తువే, నీ చెప్పే చూపిమంటావా నీ కథ పంచాయతీ మొత్తం? ఇటు చూడండి దోస్తులు, ఆ ఫ్రిడ్జ్లో పెట్టుకునేది సుమారుగా ఒక కిలో మాత్రం ఒకటి.
మర్యాద దక్కదు.
కిలో ఎంత ఉన్నాయి తెలుసా?
హలో ఫ్రెండ్స్, ఆగండి ఆగండి ఫ్రెండ్స్.
80 రూపాయలు, 100 రూపీస్ ఉన్నాయి. వచ్చేసి
నేను ఊరికి రాకముందు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అడుగున ఎండిపోయినాయి. కవర్లో కట్టుకోవాలి లేదా బాక్స్లో పెట్టుకోవాలి కదా, అట్లనే పడేసుకున్నాడంట. నేను వాటిని ఫ్రిడ్జ్ ఈరోజు క్లీన్ చేసి ఆడ పడేసిన. ఆయన ఏందో చూపిస్తున్నాడు ఫ్రెండ్స్ అంట.
నువ్వు వచ్చి ఎన్ని రోజులు అయింది? ఎన్ని రోజులు అయింది నువ్వు వచ్చి? అది చెప్పు కథ.
నేను ఆ రోజు ఫ్రిడ్జ్ క్లీన్ చేయలే వచ్చినప్పటి నుంచి. ఇప్పుడు క్లీన్ చేస్తున్నా.
ఏం ఒక ప్యాజ పక్కన పెట్టినావు ఆడ?
ఏడబెట్టిన అది దొల్లుకుంట పోయింది సామే.
అవునా, తీసుకో అయితే.
ఏందో ఉల్లిగడ్డలు ఏమన్నా బాగున్నాయి, ఉల్లిగడ్డలు ఏమీ బాగాలేవు.
పెద్దవి మంచివి తెచ్చితే నువ్వు 4 రోజులకి అయిపోయి తెచ్చుంటావు.
ఉల్లిగడ్డలు అయిపోయేందుకు నన్ను తిడుతున్నాడండి ఈయన. నేనేం చెప్పాలి?
ఎవరన్నా ఇద్దరుంటే కిలో 4 రోజులకి అయిపోతాయా?
4 రోజులకు అయిపోయినాయా? నాటకాలు వేస్తున్నావా?
మొన్న బుధవారం గురువారమే అయిపోయినాయి అంటే కదా.
2 వారాలు వచ్చినాయి. సరేలే ఇంకా కాస్ట్ చెప్పయ్యా సామె.
ఎట్టయినా చెప్పానా, నువ్వు సపరేట్ సపరేట్ పెడితే ఒక్కో దానికి కాస్ట్ చెప్తా.
ఏడ దొరికింది స్వామి నాకు. నేను సపరేట్గా పెడతాను, నువ్వు చెప్పేసేయలే కాస్ట్ నాకు. కుళ్ళిపోయిన ఉల్లిగడ్డలు
ఒక్కో దాని మీద ఏలు పెట్టు, నేను చెప్తా.
ఈయన ఈ కారం చేసేస్తాడు, నాకు భలే కోపం వచ్చింది నాకు అసలు. నేను వీడియో తీయమని కూడా అడగకూడదు అసలు, నాకు అందుకే చిరాకు పుట్టిద్ది.
పచ్చిమిర్చి సూపర్ ఉంటాయి కదా.
ఇంత లావుడు తెచ్చుకుంటారా పచ్చిమిర్చి? ఏమయ్యా ఇత్తనాలు ఇత్తనాలు
మంచి తెచ్చే కోపము, చెడ్డ తెచ్చే బాగలేవటి.
ఇత్తనాలు అవన్నీ పడేయాల్సి వచ్చింది.
ఎట్టబ్బా నీతో ఏగేది?
అంత దూరం అందలేదులే ఫ్రెండ్స్ నాకు. అమ్మా
అవును,
ఆల్రెడీ పడిందిలే, మళ్ళీ ఎత్తుకుంటానులే.
లేయాలంటే కష్టంలే. क्या देख रहे हो उतना बार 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 ऐसे देख रहा है?
నువ్వు వీడియో ఆన్ చేసి ఏ అట్లా ఇది ఎంత అటికాయలు?
మటికాయలు పావు కిలో 20 రూపాయలు చెప్తే హాఫ్ కిలో 30 రూపాయలకి వేసుకొని వచ్చిన.
ఇంట్లో అర్ధ కేజీ ఉన్నాయి.
అవి పావు కిలో 20 రూపాయలు చెప్తే 30 రూపాయలకి తెచ్చిన.
ఇది ఉచితంగా తెచ్చుకున్నావా?
ఉచితం కాదు, 10 రూపాయలు.
10 రూపాయలకు. బీన్స్ ఎంత? టమాటాలు ఎంత?
బీన్స్ కూడా 30, టమోటాలు 40, 40 కాదు 20. అవి తోటకూర 20 రూపాయలు, గోంగూర 10 రూపాయలకు.
గోంగూర, మునక్కాయలు తేలేదే, వంకాయలు తేలేదే.
మునక్కాయలు లేవు, వంకాయలు కూడా లేవు. వంకాయలు ఉండే కానీ అవన్నీ బాగలేవు, పుచ్చి పుచ్చుకుండేవి.
పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి 30 రూపాయలు, ఆలుగడ్డ 40 రూపాయలు, ఉల్లిగడ్డలు 40 రూపాయలు.
ఆలుగడ్డ, ఉల్లిగడ్డలు, ఎల్లుల్లిపాయలు 80 రూపాయలంట పావు కిలో.
హెవీ కాస్ట్ అవే 80 రూపాయలు.
ఓకే ఫ్రెండ్స్, ఇది కూరగాయలంతా సంత మార్కెట్ సర్దుకోవాలి నేను ఇంకా. Bye friends.
అడిగి తెచ్చిన వాళ్ళకన్నా సర్దే వాళ్ళకి పెద్ద సమస్య అయిపోయింది, ఇంటర్నేషనల్ సమస్య కదా. ఏ జారికిట్టు చూస్తావు, ఏ కొట్టాలనిపిస్తుంది నన్ను?
సర్దుకోవద్దు. అవును, నన్ను వీడియోలో కొట్టి కొంచెం అందరు అడుగుతారు బాబు, లేదు మీ మీద పోతుంది రమేష్ అని మీ లక్ష్మీ వదినమ్మ అడిగింది, ఎందుకు అట్లా మీద మీదకి వచ్చినావు?
లక్ష్మీ వదినమ్మ సామ్రాజ్యం మీది లక్ష్మీ వదినమ్మ, ఏం చేద్దాం?
హాయ్ ఫ్రెండ్స్. ఈ గోంగూర తోటకూర వలుచుకుంటే పనికిరాదు ఇంకా.
వలుసుకో, ఏం చేస్తుంటావు ఇంట్లో?
మా ఆయన కూరగాయలు బాగానే తెస్తాడండి, ఈ రోజు ఏమో సరిగా తేలేదు కానీ, అంటే ఆడ బాగలేవేమో అక్కడ.
లేవురా. ఇప్పుడు 2, 2:30 వరకు వర్షం పడింది కంటిన్యూగా మార్నింగ్ నుంచి.
అవును, 3 వరకు కూడా ఉండిందిలే.
ఇప్పుడు జస్ట్ 1 అవర్ గ్యాప్ ఇచ్చింటే పోయి కూరగాయలు తీసుకొచ్చిన. నేను కూరగాయలు తీసుకుని మళ్ళీ రిటర్న్ బయలుదేరేటప్పుడు కూడా వర్షం స్టార్ట్ అయింది, ఇప్పుడు కూడా పడుతుంది. నీకు సాక్ష్యం ఇప్పిమంటే ఇప్పిస్తా బయట. దోస్తులు బాయ్.
ఎల్లుల్లిపాయలు మెయిన్, ఎల్లుల్లిపాయలు కాస్ట్ ఎంత ఉన్నాయనేది ఖచ్చితంగా రాయండి. మాకైతే 80 రూపాయలు పావు కిలో ఉన్నాయంట. తక్కువ ఉంటే ఏం కొంటావా అన్న అనకండి ఖచ్చితంగా, ఎందుకంటే తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా మా ఊర్లో మేము కొనుక్కోవాలా, మీ ఊర్లో మీరు కొనుక్కోవాలా. జస్ట్ క్యూరియాసిటీ తెలుసుకుందామని, ఎవరు ఫీల్ అవ్వద్దండి.
సరే బాయ్ చెప్పు అయితే.
ఓకే మరి బాయ్, thanks for watching.